నమస్కారం, JP News కు స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల నామినేషన్ ప్రక్రియలో భాగంగా నేడు శ్రీకాళహస్తి పట్టణంలో భారీ కార్యకర్తల నడుమ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి శ్రీరామ్ నగర్ కాలనీ నందు గల వినాయకుడి గుడి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం సుధీర్ రెడ్డి ఉమ్మడి పార్టీ నాయకులతో కలిసి భారీ ర్యాలీగా బీపీ అగ్రహారం, నెహ్రూ వీధి, నగిరి వీధి, బజారు వీధి, జలి వినాయకుని గుడి, పొన్నాలమ్మ గుడి మీదుగా రెవెన్యూ డివిజనల్ అధికారి వారి కార్యాలయంకు చేరుకొని నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల ఆశీస్సులతో బీజేపీ నుండి కోలా ఆనంద్ కుమార్, మాజీ ఎమ్మెల్యే ఎస్ఈవి నాయుడు, జనసేన నుండి కొట్టే సాయిలతో కలిసి భారీ ర్యాలీగా వచ్చి నామినేషన్ వేయడం జరిగిందని, ఇంటింటికి మీ బొజ్జల కార్యక్రమం ద్వారా తాము ఇప్పటి వరకు నూటికి నూరు శాతం ప్రతి ఇంటికి వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగిందని, తాము అధికారంలోకి వచ్చాక ప్రతి ఒక్కరి సమస్యను తీరుస్తామని అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలో రోడ్లు వేస్తే వైసీపీ ప్రభుత్వం గుంటలు చేసిందని, తాము ఇల్లు కట్టిస్తే ఇప్పటి ప్రభుత్వం వాటిని కూల్చిపోయే స్థాయికి తీసుకువచ్చిందని అన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనకు తాను రక్షణ కల్పించలేకపోయారు, ఇంకా రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా రక్షణ కల్పిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
దేవుడు కనబడి దేవుడు కనబడి.
జెండా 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 పక్కకు రమ్మను. వా ఎస్సీ నాయుడు కూడా వచ్చాడు.
Having been nominated as a candidate to fill a seat in the Legislative Assembly, do swear in the name of God uh, that I will bear true faith and allegiance to the Constitution of India and by law established, and that I will uphold the sovereignty and integrity of India. Nine. Signature and name. Signature of the name better. Full name.
తేడా ఉంది చంద్రబాబు నాయుడు పాలనకి దీనికి. ఇంతకుముందే చూస్తే ఎంత బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు పాలన ఉందో, ఈ ఐదు సంవత్సరాల్లో ఏమీ డెవలప్మెంట్ లేకుండా నవరంధ్రాలు అన్నారు, కానీ నవరంధ్రాలు నవరత్నాలు కాదు, కానీ దారుణంగా పరిస్థితి ఉంది. మరి మేము రోడ్లు వేసాం, దాంట్లో వాళ్ళు గుంతలు వేసారు. మేము ఆ రోజు పోల్లు లైట్లు పోలేసాం, దాంట్లో బల్బులు పీకారు. ఆ రోజు ఇల్లు ఇచ్చాం, ఈరోజు పరిస్థితి పడిపోయే పరిస్థితి ఉంది. అట్లనే మరో మున్సిపాలిటీ కాలువలు వేసాం, దాంట్లో కానీ చెత్త చేసే పరిస్థితిలో ఈ చెత్త ప్రభుత్వం ఉంది. కాబట్టి చెత్త పన్ను పెట్టి దోచుకుంటారు, కానీ కనీసం కనీసం మినిమం శానిటైజేషన్ కూడా చేయలేని ప్రభుత్వం చేతకాని ప్రభుత్వం. మళ్ళా చూస్తే సొంతంగా ప్రభుత్వంలో సీఎం గారు ఉండి కనీసం ఆయనకి ఆయనే సెక్యూరిటీ ఇచ్చుకోలేని పరిస్థితి ఉంటే ఇంక ప్రజల్ని ఏం కాపాడతాడినా? కాబట్టి ప్రజలందరూ కూడా డిసైడ్ అయ్యి
మోడీజీ గారు, పవన్ గారు ఆశీస్సులతో ఈరోజు మా ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి తెలుగుదేశం సైకిల్ గుర్తు మీద నిలబడుతున్న సుధీర్ రెడ్డి గారు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది.
బ్లర్ అయిపోతుంది అంతే, ఇంకేం లేదు. నీ ఇష్టం, మళ్ళీ నీ లోగో ఏం కనిపించదు.
పెద్దలందరం కూడా మేమందరం వెళ్ళాము, మనస్ఫూర్తిగా ఆశీర్వాదం చేశాము. చక్కగా కార్యక్రమం అనుకున్న ప్రకారం జరిగింది.
ఆ పిలుపుతో ఇప్పుడు కూడా నామినేషన్ కానీ విని ఎరగని రీతిలో బ్రహ్మాండంగా చేయడం జరిగింది.
తప్పనిసరిగా గత ఐదు సంవత్సరాల్లో మీరే చూశారు కనుక అవినీతి పాలన చాలా ఎక్కువైపోయింది. ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కరువు అయిపోయింది.
మేమందరం కూడా బీజేపీ శ్రేణులకి, జనసేన శ్రేణులకి, అట్లనే తెలుగుదేశం పార్టీకి ప్రతి ఒక్కరికి అందరికీ కూడా నేను పాదాభివందనం చేస్తున్నాను.
ఎక్కడ చూసినా కూడా శాండ్ మాఫియా కానివ్వండి, అలాగే మినరల్స్ కానివ్వండి, అదంతా కూడా చాలా ఘోరం అయిపోయింది కనుక మాలాంటి వాళ్ళు కూడా భరించలేకపోతున్నాము.
ఎందుకంటే ఈ రకంగా ఒక పిలుపుతోని ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా స్వచ్ఛందంగా నాకు వచ్చి వాళ్ళకి పెట్టింది ఏదో కొంచెం భోజనం డబ్బులు అందరూ కూడా ఎండను కూడా లెక్క చేయకుండా బ్రహ్మాండంగా ఈరోజు నీరాజనం బట్టి ఎంత వేలలాది మంది మొత్తం చూస్తే ఒక రెండు మూడు కిలోమీటర్లు పాకేది.
మాలాంటి వాళ్ళు ఎప్పుడైతే వైఎస్ఆర్ నుండి బయటకు వచ్చామో పంజరంలో ఒక పక్షి బయటకు వచ్చినట్టుగా మేమంతా కూడా స్వతంత్రం అయిపోయాము. కనుక ఆ అవినీతి పాలన ఉండకూడదు, ఆ దురహంకార పాలన ఉండకూడదు అంటే మరొక్కసారి తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరినీ, అలాగే కాళహస్తి అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలను చేతులు జోడించి కోరుతున్నాను.
ఆ రకంగా జనాలు జనాల్లో వెహికల్ పాకడం వేరే కదా, జనాలు అంత దూరం వచ్చినారంటే నిజంగానే అది
ఇక్కడ కూడా ఎంత ఘోరం అయిపోయిందంటే ఒక చెప్పండి.
ఈ నియోజకవర్గం అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఆదరించి అభిమానిస్తున్నారు. మంచి మెజార్టీతో గెలిపిస్తారనే ఒక నమ్మకంతో కాళహస్తి భవిష్యత్తులో ఇంకా ఎంతో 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 అభివృద్ధి చెందాలి కాబట్టి మేమందరం కూడా పూర్తి మనస్సుతో ఆశీర్వదించినాం. మేము ముందుంటాం. ఎవరికి ఏ చిన్న సహాయం కావాలన్నా మేమే ముందు చేస్తాం. గతంలో చేసినాం. ఏ పార్టీలో ఉన్నా మాకు ఫీజు లేని లాయర్లము, మాకు ఇదే పని కాబట్టి తప్పక అందరూ కూడా సహాయం చేసి మంచి మెజార్టీతో గెలిపించాల్సిందిగా అందరినీ ప్రార్థిస్తున్నాను, కోరుతున్నాను.
శ్రీకాళహస్తి ఉమ్మడి అభ్యర్థి అంటే బీజేపీ, తెలుగుదేశం, జనసేన అభ్యర్థి అయిన సుధీర్ రెడ్డి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ నామినేషన్కి పెద్దలు తిరుపతి పార్లమెంటు ఎన్డీఏ అభ్యర్థి వరప్రసాద్ గారు, పెద్దలు మాజీ శాసనసభ్యులు ఎస్వి నాయుడు గారు, జనసేన నాయకులు కొట్టే సాయి గారు, అందరికీ పేరు పేరున అటు మీడియా సోదరులకి, పత్రికా సోదరులకి, మరి ఇచ్చేసినటువంటి ప్రజానీకాన్ని అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఒక మార్పు అయితే మొదలైంది కాళహస్తి నియోజకవర్గంలో, ఇది అందరూ కూడా గ్రహించాలి. ఎందుకు మీ మార్పు మొదలైందంటే ఉన్నటువంటి ప్రభుత్వం, ఈ దోపిడీ పదం, ఈ దౌర్జన్య ప్రభుత్వం, దుర్మార్గ ప్రభుత్వానికి చమరగీతం పాడేటువంటి రోజులు అతి దగ్గరలో ఉన్నాయి. మే పదమూడో తారీఖున అటు పార్లమెంటుకి, అసెంబ్లీకి జరిగేటటువంటి ఎన్నికల్లో మా అభ్యర్థులు, ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి వెలగపల్లి వరప్రసాద్ గారు బీజేపీ అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి, బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థి. ఈ రెండు కమలం గుర్తు, ఇటు చూసుకుంటే సైకిల్ గుర్తు, ఈ రెండింటికి వేసి ప్రజలందరూ కూడా ఆశీర్వదించండి. ఒక మంచి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ రాబోతా ఉంది. ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే ఎన్డీఏ ప్రభుత్వం రావాలి, మనందరికీ తెలుసు. మరి నరేంద్ర మోడీ గారు గత ఐదు సంవత్సరాలుగా, పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి ఎంతో సహాయం చేస్తున్నారు. కానీ ఇక్కడ తొక్కు పెట్టుకొని మరి ఈ ఐదు సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము మోడీ గారు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా పక్కదారి మళ్ళీ ఆయన వాడుకొని ఇక్కడ ప్రజలకి నిరాశ కలిగించాడు. అలా ఉండదు రేపు రాబోయే.